హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగం విచారణ చేపట్టిన సిట్. ఆ శ్రీవారి లడ్డు తయారీలో వినియోగించే కల్తీ నెయ్యి వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తన విచారణ చేపట్టింది. తొలుత సిట్ సభ్యులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. కమిటీకి నేతృత్వం వహిస్తున్న గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, తిరుపతి ఎస్పీ వెంకట్రావు, డిఎస్పీలు సీతారామరావు, శివనారాయణ స్వామి, సిఐలు సత్యనారాయణ, ఉమామహేశ్వర్, సూర్యనారాయణ స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఖచ్చితంగా ఏదైతే తిరుమల లడ్డు వ్యవహారంలో ఉందో ఆ కల్తీ వ్యవహారానికి పాల్పడినటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇంకా ఎన్ని రోజులు ఇది, ఇంకా ఎన్ని రోజులు చేస్తున్నారు? సో రోజు ప్రస్తావన రావడం జరుగుతుంది, తిరుమల లడ్డు తిరుమల లడ్డు అని చెప్పేసి. అది దోషులు ఎవరో ఉన్నారో ఆ కాంట్రాక్టర్ నెయ్యి ఎవరైతే సప్లై ఉంటాడో తనకు ఎవరు ఇవ్వడం జరిగింది. సో వీళ్ళన్నింటినీ ట్రేస్ చేసి సాక్ష్యాధారాలతో సమర్పించి జైలు వేసి నూకాలి. వీళ్ళ వల్ల ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఉన్నటువంటి ఇతర మతస్థులు కూడా దీని ఒక జోక్యంగా చేస్తున్నారు, తిరుమల లడ్డు ఈ విధంగా జరిగిందంట అది ఇది అని చెప్పేసి. సో ఖచ్చితంగా దోషులను కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఈ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. సిట్ ఏర్పాటు చేసుడు, స్పెషల్ని ఏర్పాటు చేసుడు కాదు, తొందరగా ఫినిష్ చేసి దాన్ని ఉన్నటువంటి మరలా పూర్వ వైభవం వచ్చే విధంగా ఆ లడ్డూలో క్వాలిటీని కూడా మెయింటైన్ చేసి మంచి స్టాండర్డ్స్ బిల్డప్ చేసి ప్రజలకు భక్తులకి అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తెలంగాణ మహిళలకు పెద్దపీట. మహిళ ఇంటి యజమానిగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు, ఒకే కార్డులోకి రేషన్, హెల్త్, ఇతర పథకాలు. ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వండి రేవంత్ రెడ్డి గారు. ఫస్ట్ రేషన్ కార్డు ఇస్తే బాగుంటుంది. రేషన్ కార్డు ఇస్తే టెక్నికల్గా అన్నిటికీ దాంట్లో ఇన్వాల్వ్ చేసుకోవచ్చు ఐడి నెంబర్ని. ఇలాంటి రేషన్ కార్డులే గతి లేవు, ఇవి తీసుకొచ్చి ముందుకు తీసుకొస్తామని చెప్తే ఎట్లా? ఈనాడు ఎన్నికల ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిన గత ప్రభుత్వం అట్లనే చేసింది, ఇప్పుడు ఇట్లనే చేస్తున్నారు. ఫస్ట్ రేషన్ కార్డులు అందరికీ అలాట్ అయినాక ఈ కార్డ్స్ తీసుకొస్తే బాగుంటుంది. ఈనాడు రైతులకి ఏ విధంగా టెక్నికల్గా ప్రాబ్లం అయిందో, రేషన్ కార్డు లేనందుకు రుణమాఫీ ఆగిపోయిందో ఆ విధంగా కాకుండా బాగుంటుందని చెప్పేసి కోరుతాను. అర్హులైన వారందరికీ ప్రభుత్వం తరపున సంక్షేమ పథకాలు ఫలాలు. సీఎం రేవంత్ మరో సంచలన నిర్ణయం. ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అన్నట్టుగా ఇది ఒకటి తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై సంబంధిత అధికారులతో సచివాలయంలో వేదికగా సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళ ఇంటి యజమానిగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఒకే కార్డులో రేషన్, హెల్త్, ఇతర పథకాలు వర్తింపజేస్తాయని అన్నారు. అందుబాటులో ఉన్న డేటా ఆధారంగా అర్హుల నిర్ధారణ చేస్తామని వెల్లడించారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి పైలట్ ప్రాజెక్టుగా పరిశీలన చేస్తామని హామీ ఇచ్చారు. అర్హులైనందరికీ ప్రభుత్వం తరఫున సంక్షేమ పథకాలు ఫలాలు అందించాలని ప్రభుత్వం భావిస్తున్నది విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఎలాంటి అవకతవకలు తావు లేకుండా పారదర్శకంగా నిర్వహించేందుకు ఈ విధానాన్ని అవలంబిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ కార్డు ద్వారానే లబ్ధిదారులు ఎక్కడి నుంచి అయినా రేషన్ వస్తువులను తీసుకోవచ్చని, ఏ ఆసుపత్రిలోనైనా చికిత్స పొందవచ్చునని, వైద్య ఆరోగ్య అవసరాలకు చికిత్స పొందే సమయానికి సదరు వ్యక్తికి సంబంధించిన హెల్త్ ప్రొఫైల్ మొత్తం ఈ డిజిటల్ కార్డు ద్వారా డాక్టర్లు తెలుసుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకురండి. కానీ ఫస్ట్ ఏదైతే మీరు ఎలక్షన్స్ టైంలో నుంచి అప్పుడు అప్లై చేసినారు ప్రజలు, తర్వాత అప్లై చేసినారు, ఇంకా రేషన్ కార్డులు ఆడనే ఉన్నది. సో ఆ కథ ముగిసినాక దీన్ని తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతాను. ఇజ్రాయెల్ దాడుల్లో హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా మృతి. లెబనాన్ రాజధాని బీరుట్లోని హిజ్బుల్లా ప్రధాన కార్యాలయంపై ఇజ్రాయెల్ జరిపిన బాంబు దాడుల్లో హిజ్బుల్లా అధిపతి హసన్ నస్రల్లా మరణించినట్లు ఇజ్రాయెల్ రక్షణ శాఖ ధృవీకరించింది. నస్రల్లా ఇక ఇంత మాత్రం ఈ ప్రపంచాన్ని ఉగ్రవాదంతో భయభ్రాంతులకు గురి చేయలేడంటూ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఆపరేషన్ న్యూ ఆర్డర్ మిషన్ విజయవంతమైనట్టు ఇజ్రాయెల్ వార్ రూమ్ సైతం ప్రకటించింది. అయితే హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ మాత్రం ఇజ్రాయెల్ బాంబు దాడుల్లో తమ నాయకుడు నస్రల్లా మరణించాడన్న వార్తలను ధృవీకరించలేదు. శుక్రవారం రాత్రి నుంచి ఆయన తమ కాంటాక్ట్ లో లేరని, ఆయన ఎక్కడున్నారనేది కానీ ఆరోగ్య పరిస్థితి కానీ తమకు తెలియదని ఆ వర్గాలు పేర్కొన్నాయి. కాగా హిజ్బుల్లా లక్ష్యాలపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు శుక్రవారం నుంచి కురిపిస్తున్న బాంబుల వర్షం తెల్లవారుజాము వరకు కొనసాగింది. హిజ్బుల్లాపై పోరాటం కొనసాగిస్తామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఐక్యరాజ్య సమితిలో ప్రకటించిన కొద్దిసేపటికే ఈ దాడులు మొదలయ్యాయి. నెతన్యాహు సైతం అమెరికా పర్యటనకు కుదించుకొని ఇజ్రాయెల్ తిరిగి వచ్చారు. ఈ వారంలో లెబనాన్ పై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మరణించిన వారి సంఖ్య 720కి పెరిగినట్టు లెబనాన్ ఆరోగ్య శాఖ మంత్రి తెలిపారు. ఏదైతే తనపై మరి దాడి చేసి మరణించినట్టుగా ఇజ్రాయెల్ రక్షణ శాఖ ధృవీకరించింది. కానీ వారు మాత్రం తన ఉనికిని బ్రతికున్నాడని చెప్పుకుంటూనే తన ఉనికిని కాపాడుతూ ఆ భయభ్రాంతులకు గురి చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళు అక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. సో కానీ ఎట్టకేలకు వాళ్ళ ధృవీకరణ నిజమైనది అని చెప్పేసి వాళ్ళు ఇజ్రాయెల్ వర్గాలు చెప్పడం జరిగింది. సో ఆ విషయం అట్లా ఉంటే హైడ్రోజన్ బాంబుల హైడ్రా హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు. ఆ రాష్ట్రంలో హైడ్రా హైడ్రోజన్ బాంబుల తయారైందని మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ తెలంగాణ భవన్ కు వచ్చిన హైడ్రా బాధితులను ఆయన పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సుందరీకరణ పేరుతో మూసీ నదిలో పేదల రక్తం కన్నీళ్లు పారిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పైసా పైసా వేసుకుని కష్టపడి కట్టుకున్న ఇళ్లను రాత్రికి రాత్రే కూల్చేస్తే నిరుపేదలు ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నించారు. మూసీ నిర్వాసితులు భూచమ ఆత్మహత్య ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని ఆరోపించారు. రేవంత్ రెడ్డి తుగ్లక్ పనుల వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పూర్తిగా దెబ్బతినే పరిస్థితి వచ్చిందని అన్నారు. అనాలోచితంగా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకుంటున్నారని ఫైర్ అయ్యారు. గతంలో మీరు కూడా రిజర్వాయర్లు కడతామని చెప్పేసి మరి ఈనాడు కొండపోచమ్మ దగ్గర అయితేనేమి, ఈనాడు ఇక్కడ మూడుచింతలపల్లిలో ఉన్నటువంటి <clears throat> ఇది ఆ గ్రామంలో మరి రిజర్వాయర్లు కడతామని చెప్పేసి ఆ రైతుల పంట భూములను తీసుకున్నారు కదా. సో దాని గురించి కూడా చెప్పండి హరీష్ రావు గారు. మేము అడుగుతూనే ఉన్నాం, రోజు అడుగుతున్నాం. మరి మీరు ఇక్కడ ఏదైతే ముందు రివర్ బెడ్ లో ఉన్నటువంటి వాళ్ళు నీళ్లు కూల్చేస్తే అడుగుతున్నాం, మరి డెవలప్మెంట్ ఏ విధంగా సాధ్యమవుతుంది? డెవలప్మెంట్ ఏ విధంగా సాధ్యం? గతంలో మీరు రిజర్వాయర్లు కట్టేటప్పుడు, ఆ మల్లన్న సాగర్ కట్టేటప్పుడు, కొండపోచమ్మ రిజర్వాయర్లు కట్టేటప్పుడు ఎంతమంది ఇల్లులు కూల్చలేదు, ఎంతమందికి రైతుల భూములు లాక్కోలేదు? సో ఏదో ఒకటి అడ్డు పెట్టే విధంగా మాట్లాడితే డెవలప్మెంట్ సాధ్యం కాదు. కాకపోతే ఆ నిరుపేదలకు ఇల్లులు కేటాయించాలని చెప్పేసి మీరు పోరాడితే బాగుంటది. ఏదైతే ఇక్కడ మూడుచింతలపల్లి కేశవాపురం ఆ రిజర్వాయర్ కడతామని చెప్పేసి ఇప్పటి వరకు ఆడ ఒక ఇటుక పెట్టింది లేదు. రైతుల భూములు మాత్రం తీసుకున్నారు. సో ఎట్లా తీసుకున్నారు మీరు? మరి ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఆ రేట్ని కట్టించినారు?
సో ఖచ్చితంగా డెవలప్మెంట్లో భాగంగా ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయం. కానీ ఈనాడు పేదలకు అన్యాయం జరగకుండా వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు కూడా కేటాయించాలి. అది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. వాళ్ళకి రాత్రికి రాత్రి వచ్చి బుల్డోజర్లతో కూలగొట్టడం కరెక్ట్ కాదు. డెవలప్మెంట్లో భాగంగా కూలగొట్టొచ్చు, కానీ వారు ఎన్నో సంవత్సరాలుగా 40 ఏళ్ళుగా 50 సంవత్సరాలు అక్కడే ఉంటున్నారు. సో వారికి ఒకటేసారి కూల్ చేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వారి జీవితం కూడా ఆగమాగం అవుతుంది. వాళ్ళ గురించి ఆలోచించుకోవాలి. ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, కానీ విమర్శలకు దారితీస్తే కరెక్ట్ కాదు హరీష్ రావు గారు. తెలంగాణలో నడ్డా పర్యటన, నేతలకు దిశానిర్దేశం. తెలంగాణలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఇవాళ పర్యటించారు. ఇవాళ అంటే నిన్న హైదరాబాద్ లోని హరిత టూరిజం ప్లాజాలో తెలంగాణ బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేతో సమావేశం పాల్గొన్నారు. కొత్తగా ఎన్నికైన ఎంపీలు ఎమ్మెల్యేలకు నడ్డా దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలపై పోరాటం చేయాలని నడ్డా సూచించారు. పార్టీ లైన్ దాటకుండా అధిష్టానం నిర్ణయానికి అనుగుణంగా పనిచేయాలని నడ్డా హితవు పలికారు. పార్టీలో ఎలాంటి గ్రూప్ రాజకీయాలకు అవకాశం లేదని నడ్డా హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో అయితే బీజేపీని పటిష్టం చేస్తూ మరి ఆ నడ్డా గారు రావడం జరిగింది. సో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గ్రూప్ రాజకీయాలు చేయకుండా ఉన్నటువంటి హైకమాండ్ దిశానిర్దేశాలు పాటించకుండా ఉన్నటువంటి ఆ నాయకుల పైన కూడా మరి యాక్షన్ తీసుకుంటాం. సో ఉన్నటువంటి తెలంగాణలో బీజేపీ ఉనికిని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఆ సభ్యత నమోదు కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆ నడ్డా గారు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నటువంటి బీజేపీని మరలా ఏ విధంగా వచ్చేటటువంటి ఎలక్షన్స్ లో అయితేనేమి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కానీ అదేవిధంగా గుర్తులుండయి, కానీ ఆ ఉనికిని చాటుకునేందుకు ఈనాడు నిలబెట్టుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని విజయాల్లోనూ అన్ని ఎన్నికల ఫలితాల్లోనూ ముందుండాలన్నట్టుగా నడ్డా గారు చెప్పడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో పూర్తి మెజార్టీతో అధికారంలోకి, జవాన్ల త్యాగం కాంగ్రెస్ కు తెలియదు, మోదీ ఫైర్. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో జమ్మూలో భాజపా ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. భారీగా హాజరైన ప్రజలను ఉద్దేశిస్తూ మోదీ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. కాంగ్రెస్, ఎన్సీపీ, పీడీపీ ఈ మూడు కుటుంబ పార్టీలతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు విసిగిపోయారని ప్రధాని విమర్శించారు. అవినీతి, ఉద్యోగాల్లో వివక్షను ఈ ప్రాంత ప్రజలు కోరుకోవడం లేదన్నారు. ఉగ్రవాదం, వేర్పాటువాదం, రక్తపాతానికి దూరంగా ఉండాలని వారు ఆకాంక్షిస్తున్నారని ప్రధాని పేర్కొన్నారు. దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన జవాన్ల విలువ కాంగ్రెస్ కు తెలియదంటూ ఆ పార్టీపై తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ హయాంలో సరిహద్దులో కాల్పులు జరిగినప్పుడల్లా ఆ పార్టీ తెల్ల జెండాలను ఎగురవేసింది. కానీ భాజపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ ఉగ్రవాదులపై ఎదురు కాల్పులకు దిగింది. 2016 సెప్టెంబర్ 28 రాత్రి సర్జికల్ స్ట్రైక్ జరిగింది. శత్రువులు భూభాగంలోకి వెళ్లి దాడి చేయగలిగిన ఆ సవ భారత్ను నాడు ప్రపంచమంతా చూసింది. ఆ దేశ రక్షణ కోసం జవాన్లు చేసిన త్యాగం విలువ ఆ పార్టీకి తెలియదని వారు ఎన్నడూ గౌరవించలేదని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. ఏదైతే అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఈనాడు మంచి విద్యను అందిస్తూ ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇస్తూ గతంలో రాళ్ళు రప్పలు పట్టుకొని తిరిగిన ఈనాడు పెన్ను పేపర్ పట్టుకొని చదువులపైన ఈనాడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే అది ఓన్లీ బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి డెవలప్మెంట్ వల్ల. గతంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉన్నప్పుడు మాత్రం అక్కడ ప్రజలు ఎప్పుడు ప్రాణాలు పోతాయని చెప్పేసి అక్కడ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉంటుండే. కానీ ఈనాడు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక సర్జికల్ స్ట్రైక్లు, ఎయిర్ స్ట్రైకులు చేస్తూ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఉన్నటువంటి ఉగ్రవాదులను చంపి మరి వచ్చినటువంటిది ఈనాడు భారతదేశం మొత్తం గుర్తించింది. సో గతంలో ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఖచ్చితంగా ఈనాడు ఆ కాశ్మీర్లో ప్రజలు భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. సో చూద్దాం ఎలక్షన్స్ లో మరి రిజల్ట్స్ లో భాగంగా ప్రజల తీర్పు ఏ విధంగా వెలువరనుంది. జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చట్లేదు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు హైడ్రా బాధ్యత అని కమిషనర్ ఏవి రంగనాథ్ అన్నారు. శనివారం ఆయన కూల్చివేతలపై మీడియాతో మాట్లాడారు. ప్రజల ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. చెరువులు, నాలాలు కాపాడటమే హైడ్రా లక్ష్యమని తెలిపారు. నదులు, చెరువులు, నాలాలు ప్రజల ఆస్తులే అని వెల్లడించారు. సోషల్ మీడియాలో హైడ్రాపై తప్పుడు ప్రచారం జరుగుతోందని అసహనం వ్యక్తం చేశారు. అమీన్పూర్లో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురయ్యాయని, ఒక భవనాన్ని కూల్చినా మళ్లీ కట్టారు. భవనంలో ఆసుపత్రి లేకపోయినా ఆసుపత్రి ఉన్నట్లు ప్రచారం చేశారు. కొందరు బలవంతులు అక్రమ కట్టడాల వెనుక ఉన్నారని, అందుకే తప్పుడు ప్రచారం చేస్తున్నారని రంగనాథ్ కీలక వ్యాఖ్య చేశారు. 2 నెలల నుంచి హైడ్రా కూల్చివేతలు చేపట్టిందని అన్నారు. ఇప్పటి వరకు తాము కూల్చిన ఏ భవనానికి కూడా అనుమతులు లేవని స్పష్టం చేశారు. రాజకీయ పలుకుబడి ఉన్న కొందరు తప్పుడు సర్వే నెంబర్లతో అక్రమాలను చేపట్టాలని కీలక వ్యాఖ్యలు చేశారు. అన్ని తెలిసినా కూడా హైడ్రా చర్యలు తీసుకోకపోతే ప్రజలే బాధితులు అవుతారని చెప్పారు. హైడ్రా అంటే బూచి కాదని భరోసా ఇచ్చే సంస్థ అని తెలిపారు. అయితే మరి జన్వాడ ఫామ్ హౌస్ ని ఎందుకు కూల్చట్లేదు రంగనాథ్ గారు? హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలనం, ఎందుకు కూల్చలేరు? మరి నిరుపేదల పైన ఎందుకు కూల్చుతారు? సో అది కూడా గతంలో అక్రమంగా నిర్మాణించినారని చెప్పేసి వచ్చింది. సో రాజకీయ నాయకులకు ఒక విధంగా, సామాన్య ప్రజలకు ఒక విధంగా ఉంటే హైడ్రాని తప్పకుండా వ్యతిరేకించాల్సిందే. ఈనాడు ఫస్ట్ ముందులా ఉన్నటువంటి బడా నాయకులది, రాజకీయ నాయకులది, పారిశ్రామికవేత్తలు ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసిన కూలగొట్టాలి. ఈనాడు వాళ్ళకు ఒకలాగా, వీళ్ళకి నిరుపేదలకు ఒకలాగా అంటే ఖచ్చితంగా హైడ్రాని ఇంకా ఆపితే బాగుంటుంది. మరి లేకపోతే తగిన బుద్ధి ప్రజలే చెప్తారు. ఈనాడు ఒక మహిళ కూడా ఆత్మహత్య చేసుకుంది, భయభ్రాంతులకు గురై ఎక్కడ కూలిపోతే నా చావుతోనైనా నా ఇల్లులు కూల్చకుండా ఆపుతారేమో, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి తను అక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని చెప్పేసి స్థానికులు అంటున్నారు. సో ఈ విధంగా మరి నిరుపేదల మీదనే హైడ్రా వర్తిస్తుందా? ఒకసారి రంగనాథ్ గారు మీరు కూడా ఆలోచించుకోవాలి. నిరుపేద ప్రజలపైనే కాదు, ఉన్నటువంటి రాజకీయ నాయకుల కూడా మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. నేపాల్లో వరదల బీభత్సం, 39 మంది మృతి. నేపాల్లో వరదల బీభత్సం సృష్టించాయి. నేపాల్లో గత కొన్ని రోజులుగా ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల 8 జిల్లాల్లో దాదాపు 39 మంది మరణించారు. సుమారు 11 మంది గల్లంతైనట్లుగా అధికారులు పేర్కొంటున్నారు. ఆకస్మిక వరదలు పోటెత్తడంతో దేశంలోని అనేక ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి. ఖచ్చితంగా ఈనాడు మరి నేపాల్లో వరదల బీభత్సం, 39 మంది మృతి అన్నట్టుగా చూడొచ్చు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, రైతులు, పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. నాలాలు ఎక్కడైతే మోరీలు ఉంటాయో విద్యుత్ షాక్కు గురయ్యేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.